మద్యం పాలసీపై మొన్న జూపల్లి గారు ఒక కౌంటర్ ఇచ్చిండు. ఏంటంటే rajgopalreddy గారు మద్యం మా దగ్గర 4 గంటలే నడవాలి అని చెప్పేసి చెప్పిండు. అయితే 4 గంటలే అంటే ఇప్పుడు దాని మీద అట్లా ఉండదు అని చెప్పేసి జూపల్లి గారు అంటే, ఇక్కడ komatireddy rajagopalareddy గారు ఏమంటారు అంటే, మద్యాన్ని నియంత్రించాలని చెబుతున్నా, బెల్ట్ షాపులను తొలగిస్తామన్న మేనిఫెస్టోలో మాటను నిలబెట్టుకోవాలి కదా, కాబట్టి బెల్ట్ షాపులను తొలగించినాం, దాంతోపాటు మద్యాన్ని నియంత్రించాలని చెప్తున్నా అని చెప్తున్నాడు. అయితే నేను ఎక్కడా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. MLA rajgopalreddy పార్టీకి వ్యతిరేకంగా కాదు, మనం మేనిఫెస్టోలో మనమైతే ఏమైతే హామీలు ఇచ్చినారో ఆ హామీల ప్రకారమే నేను పోతున్నా, పార్టీకి వ్యతిరేకంగా ఎక్కడా కూడా మాట్లాడలేదు అని చెప్పేసి వివరణ ఇచ్చిండు. rajgopalreddy గారు ఏంటంటే, నియోజకవర్గంలో ఈ మద్యము ఇవన్నీ ఎక్కువైతున్నాయి. ఆ ఏరియాలలో ఎట్లా ఉన్నది అంటే కొన్ని కొన్ని గ్రామాలల్లో గాంజాయి బాగా కొడుతున్నారట యువతని. యువత గాంజాయి కొడుతున్నారు, పోలీసు వాళ్ళు పట్టుకుంటే మళ్ళీ పోయి విడిపించుకొని వస్తున్నారు. అంటే ఈ రకంగా నడుస్తున్నది. అంటే యువత ఖరాబ్ కావద్దు, పెడదోవ పట్టొద్దు అన్న ఒక ఆలోచనతోని ఈ మద్యాన్ని నియంత్రిస్తున్నారు. ఈ మద్యాన్ని నియంత్రించినాక పోలీస్ పెట్రోలింగ్ ఉంటుంది. ఎక్కడెక్కడైనా గుంపులు గుంపులు తిరిగితే, ఈ గుంపులు గుంపులు తిరిగినప్పుడు కొన్ని ఆలోచనలు వస్తాయి. ఈ మందు తాగుకుంటా ఈ గాంజా కొట్టుకుంటా కూర్చునేటోళ్ళకు ఈ కొన్ని ఆలోచనలు వస్తాయి, చెడు ఆలోచనలు. అటువంటి ఆలోచనలు రాకుండా ఎక్కడికక్కడ కట్టడి చేస్తే, వాళ్ళని కొద్ది రోజులు కట్టడి చేస్తే తర్వాత వాళ్ళ దారిలో వాళ్ళు పడతారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచనతోని చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే కొంతమందికి ఎట్లా అనిపిస్తుంది అంటే కొంచెం వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు ప్రభుత్వానికి అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఎక్కడైనా ప్రజల కోసం పనిచేస్తున్నట్టుగా ఆ దృష్టితో ఆలోచన చేస్తే అందరికీ మంచిగానే కనిపిస్తుంది. మనం ఏదైనా సముద్రం దగ్గర పోయి నిలబడి మనం మంచిగా చూస్తే అది మంచిగా అనిపిస్తుంది, మనం చెడు దృష్టితో చూస్తే చెడు అనిపిస్తుంది. అంటే మనం చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా మంచి చేస్తుండ అనుకుంటే మంచిగానే కనిపిస్తుంది. ఎందుకంటే మనిషి నచ్చక మంచి చేస్తలేడు అని అనుకుంటే మంచి చేస్తలేడు అని. కానీ ఎప్పుడైనా మంచి దృష్టితోని చూస్తే మనకు మంచి అనిపిస్తుంది. ఇక్కడ కాదు ఎక్కడనైనా మన దృష్టి లోపమే ఉంటుంది. కానీ అవతల వ్యక్తులు ఎంతసేపటికి చెడు చేస్తున్నారన్న మన ఆలోచన తప్పితే ఎవ్వరు కూడా ఎందుకు చేస్తారు, పార్టీకి వ్యతిరేకంగా ఎందుకు చేస్తాడు? పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి, పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తి, ఒక భువనగిరి ఎంపీని కూడా గెలిపియాలి అంటే నిలబడి గెలిపించిన వ్యక్తి ఎందుకు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తాడు? కాదు కాదు అట్లా. అందుకనే మనము మంచి దృష్టితో చూడాలి. ఇక్కడ చెప్తున్నాడు, నేను మంత్రిగా ఉంటే ఇప్పటికే స్థానిక ఎన్నికలు పెట్టించేవాడిని మునుగోడు ఎమ్మెల్యే, మంత్రిగా ఉంటే ఎమ్మెల్యేలు పెట్టించేవాడిని అంటున్నాడు. సరే ఉండొచ్చు, కానీ వాస్తవానికి కూడా మంత్రి పదవికి 100కి 100% అర్హుడు. ఎందుకంటే సొంత డబ్బులతోని ఎంతో మందిని ఆదుకుంటున్నాడు. స్కూళ్ళకు కూడా బెంచీలు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, పుస్తకాలకు కావచ్చు, అన్నిటికీ రకరకాలుగా సేవలు చేస్తున్నాడు. అంటే ఇటువంటి వ్యక్తికి ఒక మంత్రి పదవి ఉంటే ఎట్లా ఉంటుండని ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే పని చేసే వ్యక్తికి పదవి ఇస్తే రెట్టించిన ఉత్సాహంతో 100 టైమ్స్ అట్లా వర్క్ చేస్తారు. ఆలోచన చేయాలి. ఎందుకంటే పదవి ఇయ్యాలి, ఫ్రెండ్షిప్గా కలుపుకొని పోతే ఎవరైనా అనుకూలంగానే పనిచేస్తారు. అంటే ఈయనకు మంత్రి పదవి ఇస్తే ఇంటడా వినడా అనే ఆలోచన కొంతమందికి ఉంటుంది. అంటే వింటడా వినడా కాదు, మనం కలుపుకపోయే విధానం బట్టి ఉంటుంది. కలుపుకపోయినా మనకు కలిసిమెలిసి పనిచేస్తారు. ఈ రకంగా ఆలోచన చేసి కలుపుకపోతే, ఎందుకంటే పార్టీ కూడా ఇంకా బలంగా తయారవుతుంది. 2028-29లో ఖచ్చితంగా 100 సీట్లు కొట్టే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈయన దగ్గర దమ్మున్నది, మిగతా నియోజకవర్గాలలో కూడా తిరిగి గెలిపించుకునే సత్తా ఉన్నది. కొన్ని బాధ్యతలు అప్పచెప్పవచ్చు. అప్పుడు మంత్రి పదవి ఇచ్చి తర్వాత కొన్ని నియోజకవర్గాలను అప్పచెప్తాం, మీరే చూసుకోవాలి rajgopalreddy గారు అంటే కూడా చూసుకునేంత శక్తి ఉన్నది. కాబట్టి ఇటువంటి నాయకుడిని కొంచెం దూరం పెట్టుకునే దానికంటే పార్టీ దగ్గర చేసుకుంటే చాలా బాగుంటుంది, పార్టీకి చాలా లాభం ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్ళ నియోజకవర్గాన్ని వాళ్ళే గెలిపించుకోవడానికి కూడా నానా ఇబ్బందులు పడతారు. ఈయన అట్లా కాదు, పక్క నియోజకవర్గాలను కూడా గెలిపిస్తాడు, అట్లా ఉన్నది. ఎందుకంటే గతంలో రాజీనామా చేసి బై ఎలక్షన్లకు పోతే ప్రభుత్వంలో ఉన్న మొత్తం 119 మందిని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులను అందరినీ మునుగోడు నియోజకవర్గంలో దింపిండు. ఒక్కరొక్కరు ఊర్లలో కూర్చున్నారు, తిష్టలు వేసి కూర్చొని ప్రతి ఊరికి ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే కూర్చున్నారు. అంటే ఆ రకంగా చేసిండు. రాత్రికి రాత్రి మునుగోడుకు రోడ్లు వేసినాయి, రాత్రికి రాత్రికి మండలాలు ఇచ్చిర్రు. అంటే ఎంత ఉత్సాహోపించినట్టే గత ప్రభుత్వాన్ని ఆలోచన చేయాలి. ఎందుకంటే కలుపుకపోవాలి, వ్యక్తిని కలుపుకోవాలి. rajgopalreddy గారు ఈ రకంగా కలిసి పనిచేద్దాం, మీరు కూడా రండి, చేద్దాం, కలిసి కొట్లాడదాం పార్టీ కోసం, నెక్స్ట్ కూడా అధికారంలోకి తీసుకొచ్చుకుందాం అన్న ఆలోచనతోని మాట్లాడుకొని కలుపుకపోతే ఎవరైనా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు.